Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అనుదినము కూడా దేవుని వాక్యాన్ని మనం ధ్యానించటం వలన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం బలపరుచుకోగలుగుతాం. తద్వారా మనం ముందున్నటువంటి పందెపు రంగములో ఎంతో శ్రద్ధతో, ఎంతో ఆసక్తితో మనం ముందుకి పరిగెత్తగలమని ఎంతో దృఢ విశ్వాసంతో మాటలు మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచి నడిపిస్తూ ఉన్నాడు. చూడండి, కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. హల్లెలూయా. ప్రభు అంటున్నారు కదా, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదను అంటున్నాడు. హల్లెలూయా. దేవుణ్ణి అడిగితే ఆయన ఎంతైనా కూడా ఇవ్వగల సమర్థుడో ఇక్కడ మనకి ఈ మాట ద్వారా మనకి అర్థమవుతుందండి. జనములను స్వాస్థ్యముగా ఇస్తాడంట, భూదిగంతములను కూడా మనకు సొత్తుగా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. మనం ఏది అడిగినా కూడా మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. మన అవసరతలు కానివ్వండి, మన కొదువులు కానివ్వండి, మన యొక్క ఇరుకులు ఇబ్బందుల విషయాల్లో కానివ్వండి, మనం ఏది అడిగినా, మరో చోట రాయబడింది కదా, నన్ను అడుగుము నీకు ఇస్తాను అంటున్నాడు. తట్టుడి మీకు తెరవబడును, అడుగుడి మీకు ఇయ్యబడును. హల్లెలూయా. అడిగే ప్రతి వానికి కూడా లేదు అనకుండా దేవుడు అనుగ్రహిస్తానని, సహాయం చేస్తానని అంటూ ఉన్నాడండి. ఇశ్రాయేలు ప్రజలు అనేక పర్యాయాలు దేవుని దగ్గర దేవునికి వ్యతిరేకంగా దేవుణ్ణి బాధ పెట్టేటట్లుగా వాళ్ళు జీవించారంట. అయినప్పటికీ కూడా వారు పశ్చాత్తాపడి మరలా మమ్మల్ని క్షమించయ్యా అని ఎప్పుడైతే ప్రార్థన చేసుకొని పశ్చాత్తాప హృదయంతో దేవుని వైపు చూసి మరలా ఏదైతే అడుగుతారో దాన్ని అంతటినీ కూడా మరలా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. అయితే అడుగడుగున అడుగడుగున ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన తర్వాత, దేవుడు ఎంతో గొప్ప అద్భుతాన్ని చేసిన తర్వాత మరలా ఏదో కష్టం, మరలా ఏదో ఒకటి సమస్య వచ్చిందని ఎప్పటికప్పుడు వారు పొందుకున్న మేలును బట్టి కొద్ది కాలమే సంతోషిస్తూ మరలా దేవుని దూషించేవారు, సనిగేవారు, గొనిగేవారు. అయినా కూడా ఏది అడిగితే అది దేవుడు మరలా వాళ్ళకి అనుగ్రహించడానికి ఇష్టపడుతూ వారిని ముందుకు నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఒకసారి అయితే మరి వారు తినేటువంటి ఆహార విషయంలో కూడా అండి, 40 సంవత్సరాలు అసలు వారు వేసుకున్నటువంటి బట్టలు చినిగిపోలేదంట, వారి చెప్పులు తెగిపోలేదంట, అరిగిపోలేదంట. ఎంత గొప్ప అద్భుతాన్ని దేవుడు వారి పట్ల చేశారండి. కొంతమంది అయితే నెలకి ఒకసారి వారు వేసుకునేటువంటి చెప్పులు మార్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది 6 నెలలకి, కొంతమంది సంవత్సరానికి.
కానీ ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు వాళ్ళ చెప్పులు అరిగిపోలేదంట, వాళ్ళు వేసుకున్నటువంటి బట్టలు చినిగిపోలేదంట. అంత గొప్ప అద్భుతంగా వాళ్ళని నడిపిస్తూ ఉన్న ఏదో ఒక విషయంలో వాళ్ళు సనిగేవారు. అయినా కూడా ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ దినాన మన ఈ మాటలు ధ్యానిస్తూ ఉండగా మనం అర్థం చేసుకోవాలండి. మేము అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నప్పటికీ కూడా మరి రాజు వెట్టి చాకరి అధికం చేశాడు వారికి. అయినప్పటికీ కూడా మేము మా ఆహారం తిన్నాం, ఈ ఆహారం తిన్నాం, మాకు నచ్చిన ఆహారం తిన్నాం, మేము ఇక్కడ ఈ ఆహారం అడవిలో అరణ్యంలో మేము అటువంటి తృప్తికరమైనటువంటి ఆహారం మేము తినలేకపోతున్నాం, మాకు అక్కడ కాకరకాయలు దొరికాయి, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేవాళ్ళండి. ఇప్పుడు దేవుడు ప్రేమించి వాళ్ళని ఆకాశం నుంచి మన్నాని కురిపించాడంట. ఆ మన్నా ఎలా ఉండేదంటే కొత్తిమీర గింజ వలె ఉండేదంట. వాళ్ళు అలాగా రాత్రి అడిగి పడుకున్నారంట. ఉదయకాల సమయానికి వారి యొక్క ముంగిట్లో వారు ఎక్కడెక్కడైతే డేరాలు వేసుకున్నారో ఆ ముందు ప్రదేశాలంతట్లో కూడా చాలా కొంత ఎత్తు వరకు కూడా ఆకాశం నుంచి ఒక మంచులాగా, ఆ మంచు మధ్యలో అన్నమాట, అలాగా కింద నేల మీద మన్నాని కురిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు దాన్ని చూసి ఏం పేరు పెట్టారంటే అదేంటో అర్థం కాక ఇదేమి అని వారు పిలిచినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే అది దేవదూతలు తినేటువంటి ఆహారం అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. అది చాలా రుచిగా ఉండేదంటండి, చాలా తెల్లగా ఉండేదంట, తినడానికి కూడా చాలా రుచిగా ఉండేదంట. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, నన్ను అడగండి నేను మీకు ఇస్తానంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అన్ని రకాలుగా ఆయన బాధ పెట్టినప్పటికీ కూడా వారు అడిగేటువంటి విషయాల్లో దేవుడు ఏదో అడిగారు కదా, ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చేసేద్దాం అనేటువంటి మనసు, ఆ ఉద్దేశం ఆయనకి లేదు. కానీ ఆయన ఎంత ప్రేమ కలిగినటువంటి, ఎంత గొప్ప గుణం కలిగినటువంటి దేవుడు అంటే, వాళ్ళు అడిగారు కదా అని దేవదూతలు తినేటువంటి ఆహారం వాళ్ళకి అనుగ్రహించాడండి. ఆహారం తిని వాళ్ళు ఎంత తృప్తి పొందుకున్నారో, ఎంత భాగ్యం అండి దేవదూతలు తినేటువంటి ఆహారం పొందుకోవటం అంటే. ఆయన బాధ పెట్టారు, అయినా కూడా వాళ్ళు అడిగారు కదా అని దేవుడు వాళ్ళని తృప్తిపరచడానికి, వాళ్ళని ఎంతగా తృప్తిపరచడానికి ఇష్టపడ్డారో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా. మాకు ఆహారం మేము మరలా తిన్నా కూడా వాళ్ళకి తృప్తి లేకపోతే, మాకు మాంసం లేదని బాధపడతా ఉంటే ఆకాశం నుంచి పుర్రేళ్లను కురిపించేవాడంట. వాళ్ళు ఏ కష్టం చేసుకోకుండా వెళ్ళి దాన్ని తెచ్చుకోవాలి అనేటువంటి ప్రయాస లేకుండా ఆ బిడ్డల్ని చూడండి, ఈరోజు ఒకరోజు ఆహారం తినడానికి ఎంత కష్టపడాలి, ఎంత కష్టపడితేనే కదా ఆహారం మనం కొనుక్కొని వాటికి కావాల్సినటువంటి వాటన్నిటిని కొనుక్కొని మనం సిద్ధపరచుకుంటుంది. మరి ఆ దినం అయితే ఇశ్రాయేలు ప్రజలకి ఏ కష్టం చేయకపోయినా కూడా దేవుడు వాళ్ళని కనాను ప్రాంతానికి నడిపించే వరకు కూడా వాళ్ళని పోషించాడండి. వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయం మనతో కూడా మాట్లాడుతున్నాడు, నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగా, భూదిగంతములు నీకు సొత్తుగా ఇచ్చేదను. సొత్తుగా ఇస్తారు. సొత్తు అంటే అర్థం ఏంటండి? సొంతం కదా. మనం సొంతంగా మనకి అనుగ్రహిస్తాను అంటున్నాడు. భూదిగంతాలు జనాల్ని మనకి స్వాస్థ్యముగా ఇస్తాను అంటున్నాడు. స్వాస్థ్య భాగం అంటే ఎంత సంతోషమే కదా మనకి. కాబట్టి దేవుడు ఆయన ఏదైనా కూడా ఎంత గొప్పవైనా కూడా ఇవ్వడానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడుగా ఉన్నాడు. అయితే అక్కడ రాయబడింది కదా, నన్ను అడుగుము. చింతించాల్సినటువంటి విషయం ఏంటంటే ఆయన అడగడానికి మనకి సమయం లేదండి. ఆయన్ని మనం పొందుకునే వరకు అడగడానికి మనకి సమయం లేదు. కొంతమంది అంటారు, మేము ఎందుకు అడగట్లేదండి, మేము అడుగుతున్నాం, మేము ఎందుకు అడగట్లేదు అని అంటూ ఉంటారు. ఒకసారి అడుగుతారు, రెండు సార్లు అడుగుతారు, మేము అడిగాం కదా అనేటువంటి భ్రమలో ఉండిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఎలాగ అడగాలో ఒక ఉపమానం కూడా చెప్పాడండి. ఒక అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఉన్నాడంట. అతని దగ్గరికి వెళ్ళి ఒక ఆమె నా కుమార్తె విషయంలో న్యాయం తీర్చమని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి సిగ్గు విడిచి వెళ్ళి అడగటాన్ని బట్టి ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతే ముందు ఈమెకి నేను న్యాయం తీర్చి పంపించాలి అని న్యాయం తీర్చి పంపించాడంట. ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిಗೆ అన్నిసార్లు అడుగుతూ ఉంటే మనసు కరిగిపోయిందే. న్యాయాధిపతి అయినటువంటి నేను మీరు అడిగితే నేను ఎందుకు సహాయం చేయను అంటున్నాడు. అంటే ఆయన్ని కదిలించేటువంటి, ఆయన మెప్పించేటువంటి విధానంలో అటువంటి ప్రార్థన కలిగి మనం గనక ఆయన అడిగేవారిగా ఉంటే ఖచ్చితంగా ఈ మాటని, ఈ వాగ్దానాన్ని మనం సొంతం చేయడానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. అలాగా అడగడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? అడిగి మనం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నన్ను అడుగుడి, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతం నీకు సొత్తుగా ఇస్తానని వాగ్దానం చేశావు. ఎలాగ అడగాలో, నువ్వు ఏ రీతిగా అడిగి పొందుకోవాలో మీరు మాకు నేర్పించండి. మేము సమయమును కేటాయించి నీ పాదాల దగ్గర కూర్చొని అడిగి పొందుకునే కృప మా అందరికీ మీరు దయచేయమని, ప్రతి బిడల రాకపోకల క్షేమాన్ని దయచేసి ప్రతి ఒక్కరి పనుల్లో ఆశీర్వాదాన్ని అభివృద్ధిని దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.